హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, వీడియో ఓపెన్ చేయగానే లైక్ చేసి సపోర్ట్ చేసినటువంటి అందరికీ కూడా నేను స్పెషల్గా thanks అనేది తెలియజేస్తున్నాను. మీ అందరి గురించి కూడా నేను ఏంటంటే ఒక వాట్సాప్ గ్రూప్ అనేది అయితే తయారు చేయడం జరిగింది. AP TET and DSC 2024 అని చెప్పి ఈ యొక్క వాట్సాప్ గ్రూప్ ఏదైతే ఉందో ఈ యొక్క వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే మీరు ఏంటంటే దీనికి సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ కూడా మీరు తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత మీకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మీరు వాట్సాప్లో పెట్టొచ్చు. ఎటువంటి వీడియోలు పెట్టాలనేది కూడా మీరు గైడ్ చేయొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగైతే చూడండి ఫ్రెండ్స్, మనకి టెట్ నోటిఫికేషన్కి సంబంధించి మనకేంటంటే నార్మలైజేషన్ ప్రక్రియ అనేది ఉపయోగిస్తున్నారు. ఈ నార్మలైజేషన్ ప్రక్రియ వల్ల ఏంటంటే ఎవరికి ఎన్ని మార్కులు కలుస్తాయి అనేటటువంటి విషయం మీద మనం మాట్లాడుకుందాము. అంటే చూడండి ఫ్రెండ్స్, ఒక అభ్యర్థి ఉన్నారనుకోండి, ఒక అభ్యర్థి ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత అతను ఏమీ కూడా అటెంప్ట్ చేయలేదు అనుకోండి, అంటే పర్ సపోజ్ అతను 0 మార్క్స్ అనుకుంటే ఆ 0 మార్క్స్కి కూడా నార్మలైజేషన్ స్కోర్ అనేది ఏమీ యాడ్ అవ్వదు, మామూలుగానే ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఎవరికి ఎలా యాడ్ అవుతుంది అనేది అయితే మనం చూద్దాము. పర్ సపోజ్ ఇక్కడ చూడండి, మనకి డే 1లో ఇక్కడ 140 మార్కులు టాప్ స్కోర్ వచ్చినటువంటి క్యాండిడేట్ ఉండే, ఓకే, డే 1లో. అలా డే 10 విషయానికి వస్తే 95 అనమాట. అంటే మనకి డే 2లో టాప్ స్కోర్ వచ్చేసి 135, డే 3లో 130, ఇట్లా టాప్ స్కోర్స్ అనేవి కనుక వస్తే వీటిలన్నిటికీ కూడా మనం ఏంటంటే యావరేజ్ అనేది తీసుకోవాలి. ఓకే, యావరేజ్ కనుక తీసుకుంటే మనకి యావరేజ్ ఎంత వచ్చిందంటే 117.5 మనకి రావడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు ఈ యావరేజ్ ఏదైతే ఉందో ఈ యావరేజ్లోంచి ఆ యొక్క స్కోర్ అనేది తీసేయాలన్నమాట. అంటే ఇక్కడ పేపర్ టఫ్నెస్ అన్నమాట. ఇక్కడ చూడండి, డే 1 చాలా సింపుల్గా వచ్చింది కాబట్టి టాపర్కి ఎన్ని మార్కులు వచ్చినాయి, 140 మార్కులు వచ్చినాయి. అదేవిధంగా డే 10లో విషయానికి వస్తే టాపర్కి 95 వరకు కూడా రావడం జరిగింది. డే 9 కూడా చాలా టఫ్గా వచ్చింది పేపరు, 100 మార్క్స్ అనేవి వచ్చినాయి అని అయితే మనం అనుకుందాం. ఓకే, ఆ రకంగా చూస్తే మనకేంటంటే ఈ 117.5లోంచి 140ని మనం తీసేయాలన్నమాట. అప్పుడు మనకేంటంటే మైనస్ 22.5 అని రావడం జరిగింది. ఓకే, ఇట్లా మనకి డే 2కి అయితే 17.5, అదేవిధంగా డే 3కి సంబంధించి 130 టాప్ స్కోర్ అయితే 12.5. ఓకే, అదేవిధంగా మనకి డే 4కి విషయానికి వస్తే మైనస్ 7.5 అనమాట. ఇట్లా ఈ మార్కులు అనేవి ఏంటంటే పేపర్ సింపుల్గా వస్తే మీకు ఏంటంటే మైనస్ కావడం జరుగుతుంది. ఓకేనా, అలా కాకుండా మనకి ఇక్కడ డే 6 కాడ నుంచి చూడండి, 115 టాప్ స్కోరు ఈ రేంజ్లో ఉన్నప్పుడు ఏంటంటే మనకి 117 కాబట్టి 2.5 వరకు కూడా నార్మలైజేషన్ స్కోర్ అనేది మీకు యాడ్ అవుతుంది. ఓకే, అంటే పేపర్ టఫ్గా ఉన్నప్పుడు మాత్రమే నార్మలైజేషన్ స్కోర్ అనేది మీకు యాడ్ అవుతుంది.
పేపర్ అనేది నార్మల్గా ఉన్నప్పుడు నార్మలైజేషన్ స్కోర్ యాడ్ అయినప్పటికీ చాలా తక్కువగా ఏర్పడవచ్చు, లేకపోతే అసలు ఏర్పడకపోవచ్చు. అదేవిధంగా పేపర్ అనేది మాత్రం చాలా సింపుల్గా ఉంటే మాత్రం మీకు వచ్చిన మార్కుల్లో కొన్ని మార్కులు అయితే మైనస్ కావడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, అట్లా కనుక మనం చూసుకుంటే డే 7కి సంబంధించి 110 టాప్ స్కోర్ వచ్చింది అనుకుందాము. అప్పుడు మనకి యావరేజ్ ఎంత 117.5 కదా. సో 7.5 మార్క్స్ వరకు కూడా నార్మలైజేషన్ స్కోర్ అనేది మీకు వచ్చినటువంటి మార్కులకి యాడ్ కావడం అయితే జరుగుతుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఓకే, అదేవిధంగా డే 8కి సంబంధించి 105, అదేవిధంగా డే 9కి సంబంధించి 100 ఇట్లా ఉన్నాయి కదా. ఇలా డే 10 విషయానికి వస్తే డే 10 ఏంటి, బాగా పేపర్ అనేది ఏంటంటే బాగా టఫ్గా వచ్చింది. ఇప్పుడు 117.5లోంచి 90 తీసేస్తే 22.5 అనమాట. ఓకే, అంటే ఇప్పుడు చాలామంది మనం ఎలా లెక్కేసుకుంటామంటే ఇప్పుడు ఈ దీన్ని బట్టి లెక్కేసుకుంటే ఒక అతనికి 90 మార్కులు వచ్చినాయి అనుకోండి, పేపర్ అనేది చాలా బాగా టఫ్గా వచ్చింది కాబట్టి 17.5 వేసుకుందాం. బాగా టఫ్గా అంటే ఇట్లా 17.5. ఓకే, డే 9 మనం తీసుకుందాం. ఈ రెండు కూడా కలిపేసి మనకి ఎంత వచ్చింది, ఎంత స్కోర్ యాడ్ చేసుకోవచ్చు మనం అంటే 107.5 అనమాట. ఇట్లా ఇంత స్కోర్ అని చెప్పి మనం అట్లా అనుకుంటాము. కాకపోతే మనకి వచ్చినటువంటి మార్కులను బట్టి స్కోర్ అనేది యాడ్ అవుతుంది. అంటే ఇప్పుడు చూడండి, అలాగైతే చూడండి ఫ్రెండ్స్, మీ గురించి ఏంటంటే నేను ఇక్కడ ఒక క్యాలిక్యులేటర్ అనేది తయారు చేయడం అయితే జరిగింది. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా. అలాగైతే దీంట్లో చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ డే 7లో కనుక పేపర్ అనేది టఫ్గా ఉండడం వల్ల 7.5 మార్కులు నార్మలైజేషన్ స్కోర్ యాడ్ అవుతుంది అని కనుక మనం అనుకుంటే ఇక్కడ మనం క్యాలిక్యులేటర్లో ఏంటంటే 7.5 అనేది వేసుకున్నాం కదా. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక అభ్యర్థికి 120 మార్కులు వచ్చినాయి అనుకోండి, అతనికి ఎన్ని మార్కులు వస్తాయంటే 126 మార్కులు అనేవి రావడం అనేది జరుగుతుందన్నమాట. ఓకే, అదే రోజు ఎగ్జామ్ రాసినటువంటి ఒక క్యాండిడేట్కి 70 మార్కులు వచ్చినాయి అనుకోండి, అతనికి 73.5 వరకు కూడా స్కోర్ అనేది వెళుతుంది. మీరైతే స్క్రీన్ మీద చూడొచ్చు. అలా కాకుండా ఇప్పుడు చూడండి, ఇప్పుడు 7th day కాకోకుండా మనం ఏంటంటే డే 10 చూద్దాం. డే 10లో ఏంటి, టాప్ స్కోరే 95. ఆ రోజు ఈ టెట్ పేపర్ అనేది ఏంటంటే చాలా అంటే చాలా టఫ్గా రావడం అయితే జరిగింది. 22.5 వరకు కూడా నార్మలైజేషన్ స్కోర్ అనేది యాడ్ అవుతుంది అని మనతో చెబితే ఇక్కడ ఈ 22.5 అనేది మనం ఎక్కడ వేసుకోవాలి అంటే ఇక్కడ డే అని ఉంది కదా, ఇక్కడ వేసుకోవాలి. ఇక్కడ 22.5 నేను వేసాను. వేసిన తర్వాత మార్కింగ్ రేట్ అనేది పెరగడం జరిగింది. సో ఎవరైనా క్యాండిడేట్కి సంబంధించి 100 మార్కులు కనుక వచ్చినాయి అనుకోండి, అతనికి 115 మార్కుల వరకు కూడా స్కోర్ రావడం జరుగుతుంది. ఓకే, అలా మనకేంటంటే వచ్చినటువంటి మార్క్స్ని బట్టి ఈ నార్మలైజేషన్ స్కోర్ అనేది యాడ్ అవుతుందన్నమాట. అలా కాకుండా మీరు రాసినటువంటి షిఫ్ట్ ఏదైతే ఉందో లేకపోతే మీరు రాసిన రోజున పేపరు కనుక చాలా సింపుల్గా వస్తే మాత్రం నార్మలైజేషన్ స్కోర్ అనేది యాడ్ అవ్వదు. ప్లస్ ఏంటంటే ఒక్కోసారి మైనస్ కూడా అవుతుందన్నమాట. సో ఇట్లా మనకు ఉంటుంది. అదే మ్యాక్సిమం ఏంటంటే నార్మలైజేషన్ స్కోరు మీకు యాడ్ అవ్వాలి అంటే మీరు టఫ్గా ఉన్నటువంటి పేపర్ని బాగా మీరు ప్రజెంట్ చేయగలగాలి. అలా ప్రజెంట్ చేస్తే మాత్రం మీకు తప్పనిసరిగా నార్మలైజేషన్ స్కోర్ అనేది అయితే యాడ్ అవుతుంది. నాకు తెలిసి నార్మలైజేషన్ స్కోర్ అనేది 12.5 నుంచి 17.5 మధ్యలో అట్లా ఉంటూ ఉంటుందన్నమాట. ఓకే, ఇదే ఫ్రెండ్స్ మనకి ఈ యొక్క వీడియోలో మీకైతే కొంచెం అర్థమయ్యేటట్టే చెప్పాను అని అయితే నేను భావిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీ యొక్క సూచనలు సలహాలు ఏదైనా ఉంటే ఇవ్వండి. ప్లస్ ఏంటంటే టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. చూడండి ఫ్రెండ్స్, టెట్కి సంబంధించి డిఎస్సికి సంబంధించి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం ఇటువంటి వీడియోస్ అనేవి ముందు ముందు మరెన్నో చేసుకోగలుగుతాము. మీరు ఎన్ని మార్కులు సాధిస్తే మీకు ఎంత స్కోర్ వస్తుంది, ఈ నార్మలైజేషన్ స్కోర్ చూసుకునేటటువంటి ఈ యొక్క ఎక్సెల్ షీట్ కూడా నేను ఏంటంటే మన వాట్సాప్ గ్రూప్లో పెడతాను. ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వండి. Thank you for watching. Have a next.